అందరికి నమస్కారం అండి. ఈరోజు మనం పత్తిలో స్ప్రే చేయడానికి వచ్చాము. మనం ఈరోజు మందులు వచ్చేసి మన ఫ్రెండ్స్ మనం ఆర్ కాటు మరియు సూపర్ పవర్ అయితే యూజ్ చేసుకుంటున్నాం. ఎందుకంటే సూపర్ పవర్ అనేది మన అన్ని న్యూట్రియన్స్ అన్ని లోపాల యొక్క ఎటువంటి లోపాలు ఉన్నా కూడా మనకి పత్తి అనేది పసుపు కలర్ మారడం జరుగుతుంది. కాబట్టి అది ఒక నలుపు రంగులో రావడం కానీ, మరియు పూత దశ రావడం కానీ, ఎక్కువ మోతాదులో పూత రావడం, మరి ఇంకా ఏంటంటే ఎలాంటి F4 కానీ బోరాన్ కానీ అన్ని లోపాలకి పోవడానికి మాత్రానికి న్యూట్రియన్స్ అయితే యూజ్ చేసుకుంటున్నాం, మల్టీ న్యూట్రియన్స్ అయితే. ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే ఆర్ కాటన్ మందు అనేది మనకి ఎర్రనల్లి, తెల్లనల్లి మరియు పేనుబంక, పై ముడత, కింద ముడత అన్ని యొక్క రోగాల్ని కూడా నయం చేసుకోనికి సో ఆర్ కాటన్ అయితే మనకైతే యూజ్ చేసుకుంటాం. కాటన్లో అయితే నేను ప్రతి సంవత్సరం ఈ మందు అనేది యూజ్ చేసుకుంటాను, బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఇది కొట్టక ముందు నేను చూపిస్తాను ఈ వీడియో అయితే, కొట్టిన తర్వాత కూడా మీకు మళ్ళీ ఒక వీడియో చూపిస్తాను, ఎందుకంటే అది రిజల్ట్ అనేది మీకు ఎలా వస్తుందని కూడా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ మనం జనరల్గా యూజ్ చేసుకుంటాం అన్ని మందులు, కానీ ఫ్రెండ్స్ కొంతమంది నేను చూస్తున్నాను, మేము రీసెంట్గా నిన్న ఒక మందు షాప్ పోవడంతో ఒక మందు తీసుకుంటే చాలామంది ప్లాస్టిక్ కానీ పెద్ద పెద్ద మందులు తీసుకుంటున్నారు. ఆ మందుల యొక్క మన కాటన్కి యూజ్ చేయడం వల్ల మనకి ఎటువంటి యూజ్ ఉంటుంది కానీ అంత కాస్ట్ పెట్టి యూజ్ చేయడం వల్ల మనకి ఎటువంటి లాభం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే కాటన్ వచ్చేసి మనకి కింటా వచ్చేసి 9,000 8,000 ఉంటుంది, కానీ అంత తక్కువ రేటుకి వచ్చేసి ఆ రేటుకి వచ్చేసి మనం ఇంత ఇంత కాస్ట్ మందు కొట్టడం నాకైతే సాటిస్ఫాక్షన్ అయితే లేదు ఫ్రెండ్స్. మనకి మినిమం ఒక మిర్చికి అయితే సర్లే, మిర్చికంటూ ఒక హై రేంజ్ కాబట్టి అది కొంచెం డేంజర్ పంట కాబట్టి మనకి కాస్ట్లీ మందు కొట్టుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది కాబట్టి వాడి ఆ పంటకైతే కొట్టుకోవడం అయితే బెస్ట్ అనిపిస్తుంది. కాటన్ విషయం వచ్చేసి మనం ఎలాంటి మందు కూడా యూజ్ చేసుకున్నా కూడా మనకి బెటర్గానే ఉంటుంది. ఎందుకంటే టెక్నికల్గా చూసుకుంటే టెక్నికల్ పర్పస్ మీరు కొట్టుకోండి, మినిమం 600 to 700 minimum 1000 లోపే కొట్టుకోండి, కానీ 1000 అబోవ్ అయితే కొట్టుకోకండి. ఎందుకంటే మీరు కూడా రైతుల దగ్గర చాలామంది పెట్టుబడి విషయానికి వచ్చేసి అప్పులు తీసుకొని వచ్చేసి కొడతా ఉంటారు కాబట్టి అంతంత రేంజ్ కాస్ట్ కొట్టకుండా ఆ రేంజ్ కాస్ట్లు కొట్టినా కూడా మినిమం రేంజ్ ఈ మందు పనిచేస్తుంది, ప్లాస్టిక్ అనే మందు కూడా పనిచేస్తుంది, ఈ మందు పనిచేస్తుంది, మళ్ళీ డిసైడ్ మందు కూడా అదే సేమ్ ఈక్వల్గానే పనిచేస్తుంది. కానీ అది వేరు ఇది వేరులాగా పనిచేస్తుంది. ఏ మందు అయినా సరే ఫ్రెండ్స్ మినిమం 20 days 30 days వరకు అయితే రిజల్ట్ సూపర్గా ఉంటుంది. ఆ తర్వాత ఏ మందు మీరు స్ప్రే చేసినా కూడా ఆల్టర్నేటివ్గా అదే ఒక మాదిరిగానే ఉంటుంది. కాబట్టి మీరు రైతులారా గమనించుకోండి, ఎక్కువ కాస్ట్ మందు పెట్టి యూజ్ చేసుకోవడం కంటే తక్కువ రేంజ్ కాస్ట్ యూజ్ చేసుకోండి. ఎందుకంటే మన ఒక మిడిల్ క్లాస్ ఉంటుంది కాబట్టి రైతులందరూ కూడా దాని విషయానికి వచ్చేసి చెప్తున్నాను మీకు ఫ్రెండ్స్. మ్యాక్సిమం మందులనే కాకుండా మనం కూడా మినిమం డిస్టెన్స్ అంటూ మెయింటైన్ చేసుకోవాలి. మినిమం డిస్టెన్స్ కాటన్ ఒకటి మెయింటైన్ చేసుకుంటేనే అధిక దిగుబడికి పొందుకోవచ్చు. మనం మినిమం దగ్గర దగ్గర అది వేసుకోవడం వల్ల మనకి ఎటువంటి యూజ్ అనేది ఉండదు. ఎక్కువ చెట్లు ఉంటాయి కానీ దిగుబడి విషయానికి వచ్చేసి చాలా తక్కువగా ఉంటుంది. దానివల్ల మనం మినిమం డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోవాలి. నేను ఇంకో వీడియో మీకు చెప్పాను కదా పాత వీడియోలో మా బాబు యొక్క చేను గురించి, పైన ఒక ముగ్గి అనేది తల తెంచుకోవాలి ఖచ్చితంగా. అయితే మనకి 6 ఫీట్స్ ఉన్నప్పుడు ఒక పంట ఒక 6 ఫీట్ కంపల్సరీ ఉన్నప్పుడు మన యొక్క తల తెంచుకుంటే అది ఒక సైడ్ బ్రాంచెస్ ఎక్కువ రావడంతో ఎక్కువ బ్రాంచెస్కి ప్రతి ఒక్క బ్రాంచెస్కి ఎక్కువ కొమ్మలు అనేది కాయలు ఎక్కువ కాయడంతో మనకి దిగుబడి వస్తుంది. కానీ మనం ఎలాంటి మందులు కొట్టుకోకపోయినా అది న్యాచురల్గానే వస్తూ ఉంటుంది. కానీ కంపల్సరీగా అయితే పైన ఒక ముగ్గిని తెంపుకోవాలి. ఎందుకంటే మన పూత వచ్చిన దశ నుంచి ఒక 2 నెలల వరకే ఉంటుంది. ఆ తర్వాత మనకి అన్ని వచ్చినా కూడా అవతలగా తర్వాత పూత అనేది మనకి గుడ్డి పత్తి అనేది చేసి చాలా చాలా కాయ బాగోకపోవడం కానీ పురుగులు పడడం కానీ చాలా విషయానికి వస్తూ ఉంటుంది అట్లా. కాబట్టి మనకి 2 నెలల్లోనే మనకి ఏదైనా సరే పత్తి యొక్క కాటన్ గురించి మనం తెలుసుకోవచ్చు. ఈ 2 నెలల్లో మనకి ఏదైనా మంచి దిగుబడి పంట తీసుకోవాలంటే మనకి పైన ఒక ముగ్గి అనేది తెంపుకోవాలి ఖచ్చితంగా. అయితే మీరు మినిమం 6 ఫీట్ అంటే 5 అబోవ్ ఫీట్ ఉన్నదానికి తెంపుకుంటే మనకి ఒక బ్రాంచెస్ ఇలా వచ్చి చాలా సైడ్ బ్రాంచెస్, ఆ బ్రాంచెస్ రావాలంటే మినిమం మనకి ఒక లెంత్ అంటూ ఉండాలి, మినిమం ఈ లెంత్ అయితే ఉండాలి. కానీ మినిమం లెంత్ లేని దగ్గర దగ్గర గనుపు గనుపు వేసుకొని మినిమం 60 ఇంచెస్లకే వేసుకుంటే ఆ కాటన్ అనేది దేనికి పనికిరాదు ఫ్రెండ్స్. ఎందుకంటే దిగుబడి విషయానికి వచ్చేసి చాలా తక్కువ వస్తుంది కాబట్టి మీకు చెప్తున్నాను. ఎందుకంటే న్యాచురల్ మన టిప్స్ అయితే అది యూజ్ చేసుకోవాలి ఖచ్చితంగా. అయితే మరిన్ని వీడియోల కోసం మీకు అప్డేట్ చేస్తాను. మీరు ఇంకో ఫ్రెండ్స్ ఒక మాట విషయం చెప్పాలంటే మీకు పంపు గురించి చెప్తాను. మీకు పంపు గురించి ఒకసారి చూపిస్తాను మీకు ఇటువంటి ఒకసారి ఫ్రెండ్స్. మీకు ఉందా ఫ్రెండ్స్, పంపు గురించి మీకు చెప్తాను కదా. పంపు గురించి విషయానికి వచ్చేసేది మనము ఎక్కువ ఎకరాలు, అధికంగా ఎక్కువ ఎకరాలు రైతులు చేస్తూ ఉంటారు కదా, మినిమం ఒక 10 to 20 acres దాకా చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు తీసుకోవాల్సిన మనకి పంపు గురించి తీసుకుంటే ఈ పంపు తైవాన్ పంపు అయితే మనకి మ్యాక్సిమం 1 హెక్టార్కి అయితే 8 నుంచి 10 ట్యాంకులు అయితే కొట్టుకోవాలి. అది 10 లీటర్ ట్యాంకులు అయితే మన బిందెలు అయితే. కానీ హోండా పంపు స్టీల్ పంపు అయితే మనకైతే 5 కొట్టుకుంటే చాలు, మినిమం 4 to 5 అయితే 10 లీటర్స్ కొట్టుకుంటే చాలు. ఎందుకంటే వాటి యొక్క మనకి ఇదేమో వాటర్ లాగా పడతా ఉంటుంది కాబట్టి అది ఒక పొగ మంచులాగా మనకి ఆవిరి టైప్గా ఒక పొగ మంచులాగా అనిపిస్తుంది. అది ఆ మందు ఆ పంపు యూజ్ చేసుకుని చాలా అంటే చాలా బెటర్ మనకి. ఎందుకంటే ఫ్రెండ్స్ అది పంపు ఒక కాస్ట్ ఉన్నా కూడా ఈ పంపు కాస్ట్ తక్కువ ఉన్నా కూడా ఆ పంపు అయితే యూజ్ చేసుకోండి. ఎందుకంటే నేను చెప్తున్నాను అంటే ఫ్రెండ్స్ మీకోసం నేను చెప్తున్నాను, ఆ పంపు యూజ్ చేసుకోవడం మనకి చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంటుంది, చాలా విషయాలు బెనిఫిట్. ఒకటి మనకి పంపు కొట్టే విధానంలో అంటే మనం 8 ట్యాంకులు కొట్టే కాడ 4 ట్యాంకులు కొట్టుకుంటే చాలా బెటర్ కదా. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్ ఈ రోజుల్లో మనం మందులు చూసుకుంటే చాలా చాలా రేంజ్లో ఉన్నాయి. ఒక ప్రతి మందు ఒక హెక్టార్కి వచ్చేసి 1000 నుంచి 1500 దాకా ఉంది. అలాంటి రేటు ఉన్నప్పుడు మనకి ఈ పంపుతో కొడితే మినిమం ఒక ఎకరానికి వచ్చేసి 1500 ఉన్నప్పుడు అది ఒక పంపు వచ్చి 6 ఎకరానికే తీసుకోవచ్చు. 700 రూపీస్లో కాస్ట్లో అయిపోయింది ఆ పంపు అనేసి వచ్చేసి మనకి చాలా అంటే చాలా బెటర్గా ఉంటుంది. ఒక సంవత్సరంలో ఒక మందు యూజ్ చేసే దాంట్లోనే మనకి పంపు అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు దయచేసి మీరు కూడా చాలామంది ఫ్రెండ్స్ రైతులారా మీరు కూడా హోండా స్టీల్ పంపు యూజ్ చేసుకోవడం అయితే చాలా వరకు బెటర్ అయితే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మీరు కూడా అబ్జర్వేషన్ చేసుకోండి ఒకసారి, ఏమైనా మీ దగ్గర పాటలో ఏమైనా పంపు అది ఒక యూజ్ చేస్తుంటే వాళ్ళకి కనుక్కోండి, సమాచారం తీసుకోండి. ఆ మందులో ఒక చేయాల్సిన ఒక చిన్న ట్రిక్స్ ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఆ యొక్క హోండా పంపులో మనం యూజ్ చేసుకోవాల్సింది గమ్ము ఆప్స్ అయితే యూజ్ చేసుకోండి. ఎందుకంటే ఆ ఆప్స్ ఎందుకు యూజ్ చేసుకుంటే ఆప్స్ మనకి ఈ మందులు కొడతా ఉంటాం కదా, వేరే మందులు మనం కొడతా ఉంటాం, కానీ ఈ యొక్క పంపుతో మనకి ప్రతి మందు కొట్టేటప్పుడు వాటర్ లిక్విడ్ లెక్క పడతా ఉంటుంది. వాటర్ లెక్క పడడంతో ఈ యొక్క మనకి వాటర్ డ్రాప్ కింద పడిపోతుంది. కానీ ఆ పంపు అనే విషయానికి వచ్చి మనకి పొగ మంచులాగా అనేది అట్రాక్ట్ అయింది. పొగ మంచులాగా పడడం వల్ల మనకు ఆప్స్ అలాంటి గమ్ము అనేది యూజ్ చేసుకోవడం వల్ల ఆ యొక్క మందు అనేది మనకి పూర్తిగా అనేది మనకి అతుక్కోవడం వల్ల నెంబర్ 1గా రిజల్ట్గా పనిచేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు అలాంటి అబ్జర్వేషన్ అనేది మీరు ఖచ్చితంగా అబ్జర్వేషన్ చేసుకోవాలి. ఎందుకంటే మీకు తెలియకపోతే ఏమైనా యూట్యూబ్లో చూసుకోండి, కొట్టుకోండి ఆ యొక్క పంపు గురించి కూడా. మిగతా మనం కొన్ని కొన్ని ఊళ్ళలో గ్రామాల్లో కూడా మనం వాడుతూ ఉంటారు కాబట్టి పంపు కూడా మీ ఫ్రెండ్స్ ఏమైనా మీ అవతల చేను పక్కన ఎవరైనా ఉండుంటే మీ ఊళ్ళో ఉంటే వాళ్ళని కూడా సమాచారం తెలుసుకోండి. ఎందుకంటే మీ రైతుల కోసం నేను అన్ని పనులు చేస్తా ఉన్నా కూడా మీ రైతుల కోసం అన్ని తెలియజేస్తూనే ఉంటున్నాను కాబట్టి ఫ్రెండ్స్ ఒక లైక్ అని చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ మేము ముందుంటాం ఫ్రెండ్స్. బాయ్.